25, 50, 100 ఇవి చూడడానికి చెప్పుకోవడానికి రౌండ్ ఫిగర్ నెంబర్సే. కానీ కొందరి లైఫ్లో చాలా ముఖ్యమైన నెంబర్స్గా చెప్పుకుంటారు. క్రికెట్లో కావచ్చు, వేరే ఏదైనా స్పోర్ట్స్లో కూడా కావచ్చు. అలాగే సినిమా వాళ్ళకి కూడా ఇది ఒక ప్రత్యేకమైన నెంబర్. ముఖ్యంగా హీరోలకి ఇది ఒక ల్యాండ్ మార్క్ నెంబర్ లాంటిది. ప్రస్తుతం మనం 25 గురించి చెప్పుకుందాం. ఈ రోజుల్లో హీరోలు 25 సినిమాలు చేయడం అంటే చాలా కష్టమైన పని. మరీ ముఖ్యంగా 25వ సినిమా అంటే ల్యాండ్ మార్క్ లాంటిది. దానికి రీచ్ అవడమే చాలా కష్టమైన పని. మరి అలాంటి ల్యాండ్ మార్క్ మూవీస్తో కొంతమంది స్టార్స్ ఎలాంటి ఫలితాలను అందుకున్నారో ఇప్పుడు ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. నెంబర్ 1 నందమూరి తారక రామారావు గారు. తెలుగు సినిమా మొదటి సూపర్ స్టార్ మన నందమూరి తారక రామారావు గారు ఎఫ్ నాగూర్ గారి డైరెక్షన్లో మరియు ప్రొడక్షన్లో చేసిన 25వ చిత్రం ఇద్దరు పెళ్ళాలు. 1954లో రిలీజ్ అయిన ఈ సినిమా ఫ్లాప్గా నిలిచింది. నెంబర్ 2 అక్కినేని నాగేశ్వరరావు గారు. ఏఎన్ఆర్ గారు నటించిన 25వ సినిమా బ్రతుకు తెరువు. 1953లో కోవెలమూడి భాస్కర్రావు గారు నిర్మించిన ఈ సినిమాకి పిఎస్ రామకృష్ణారావు గారు దర్శకులు. ఇందులో సావిత్రి గారు హీరోయిన్గా నటించారు. ఈ సినిమా యావరేజ్గా నిలిచింది. Number 3 super star Krishna. చాలా తక్కువ టైంలో 25 సినిమాల మైలురాయి చేరిన వారిలో సూపర్ స్టార్ కృష్ణ గారు ముందుంటారు. బొమ్మలు చెప్పిన కథ ఆయన నటించిన 25వ సినిమా. 1969లో జి విశ్వనాథం గారి డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా హిట్ అయింది. నెంబర్ 4 శోభన్ బాబు. 1966లో వచ్చిన భక్తపోతన శోభన్ బాబు గారు నటించిన 25వ సినిమా. ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. నెంబర్ 5 కృష్ణంరాజు గారు. 1972లో రిలీజ్ అయిన మంచి రోజులు వచ్చాయి సినిమా కృష్ణంరాజు గారు నటించిన 25వ చిత్రం. ఈ సినిమా హిట్ అయింది. నెక్స్ట్ చిరంజీవి. కోదండరామిరెడ్డి చిరంజీవి కాంబినేషన్లో వచ్చిన మొదటి సినిమా న్యాయం కావాలి. అదే చిరు నటించిన 25వ చిత్రం. 5 లక్షల బడ్జెట్తో వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర హిట్గా నిలిచి 100 రోజుల రన్ పూర్తి చేసుకుంది. ఈ సినిమాకి చిరు 10,000 రూపాయల రెమ్యూనరేషన్ తీసుకున్నారు. నెంబర్ 5 బాలకృష్ణ. బాలకృష్ణ నటించిన 25వ సినిమా నిప్పులాంటి మనిషి. ధర్మేంద్ర హిందీలో చేసిన ఖయామత్ సినిమాకి తెలుగు రీమేక్గా ఈ సినిమా వచ్చింది. ఎస్పి చక్రవర్తి డైరెక్ట్ చేసిన ఈ సినిమాలో రాధ హీరోయిన్గా నటించింది. ఇక ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర యావరేజ్ హిట్గా నిలిచింది. నెక్స్ట్ నాగార్జున. నాగార్జున నటించిన 25వ సినిమా జైత్రయాత్ర. తనికెళ్ల భరణి గారు కథ రాసిన ఈ సినిమాలో నాగార్జున యాక్టింగ్కి క్రిటిక్స్, ఆడియన్స్ నుండి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. ఈ సినిమా కూడా బాక్సాఫీస్ వద్ద హిట్ కొట్టింది. ఈ సినిమాకి డైరెక్టర్ ఉప్పలపాటి నారాయణరావు గారు.
Next Venkatesh. Victory Venkatesh నటించిన 25వ సినిమా కొండపల్లి రాజా. రజనీకాంత్ తమిళ సినిమా అన్నామలై తెలుగు రీమేక్గా వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ అయింది. రవిరాజా పినిశెట్టి ఈ సినిమాకి director. Next Pawan Kalyan. Power star Pawan Kalyan 25వ cinema Agnyaathavaasi. Power star Trivikram crazy కాంబినేషన్లో వచ్చిన ఈ సినిమాపై విడుదలకు ముందు చాలా అంచనాలు ఉన్నాయి. త్రివిక్రమ్ పవన్ కాంబినేషన్కి ఓ సెపరేట్ ఫ్యాన్ బేసే ఉంది. జల్సా వంటి హిట్టు, అత్తారింటికి దారేది వంటి ఇండస్ట్రీ హిట్టు ఈ కాంబినేషన్లో వచ్చాయి. అందుకే అజ్ఞాతవాసి చిత్రంపై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. కానీ ఈ చిత్రం 95 కోట్ల బాక్సాఫీస్ కలెక్షన్లతో బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్గా మిగిలిపోయింది. Next Mahesh Babu. Super star Mahesh 25వ సినిమా మహర్షి. మహేష్ బాబు హీరోగా వంశీ పైడిపల్లి దర్శకత్వంలో రూపొందిన మూవీ ఇది. మొదట మిక్స్డ్ టాక్ను మూటగట్టుకున్న ఈ సినిమా తర్వాత పికప్ అయ్యి బాక్సాఫీస్ వద్ద హిట్ స్టేటస్ను దక్కించుకుంది. అలాగే హోల్సమ్ ఎంటర్టైనర్ కేటగిరీలో నేషనల్ అవార్డుని, అలాగే పాలపిట్ట పాటకు మరో నేషనల్ అవార్డుని కూడా అందుకుంది ఈ సినిమా. Next junior NTR. NTR 25వ సినిమాగా నాన్నకు ప్రేమతో సినిమా వచ్చింది. సుకుమార్ డైరెక్షన్లో వచ్చిన typical suspense and emotional drama ఇది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి ఫలితాన్ని అందుకుంది. ఎన్టీఆర్ని మొదటి 50 కోట్ల షేర్ క్లబ్లోకి చేర్చింది ఈ మూవీ. నెక్స్ట్ రవితేజ. రవితేజ 25వ సినిమా కిక్. మాస్ మహారాజా సురేందర్ రెడ్డి కాంబినేషన్లో వచ్చిన కిక్ సినిమా రవితేజకి చాలా స్పెషల్ అని చెప్పొచ్చు. Out and out pure commercial entertainer మూవీకి కావాల్సిన ఎలిమెంట్స్తో ఈ సినిమా బాక్సాఫీస్ హిట్గా నిలిచింది. 10 కోట్లు ఉండే రవితేజ మార్కెట్ని 25 కోట్లకు పెంచింది ఈ మూవీ. నెక్స్ట్ గోపీచంద్. గోపీచంద్ 25వ సినిమా పంతం. గోపీచంద్ హీరోగా కె చక్రవర్తి రెడ్డి దర్శకత్వంలో రూపొందిన మూవీ పంతం గోపీచంద్ నటించిన 25వ చిత్రం. బాక్సాఫీస్ వద్ద ఈ మూవీ యావరేజ్గా పెర్ఫామ్ చేసింది. నెక్స్ట్ నితిన్. నితిన్ హీరోగా కృష్ణ చైతన్య దర్శకత్వంలో వచ్చిన సినిమా చల్ మోహనరంగా నితిన్ నటించిన 25వ చిత్రం. పవన్ కళ్యాణ్, త్రివిక్రమ్ కలిసి ఈ చిత్రాన్ని నిర్మించారు. త్రివిక్రమ్ ఈ చిత్రానికి డైలాగులు కూడా రాయడం జరిగింది. కానీ బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా ఆశించిన స్థాయిలో సక్సెస్ కాలేదు. నెక్స్ట్ నాని. నాని హీరోగా ఇంద్రగంటి మోహన్ కృష్ణ దర్శకత్వంలో రూపొందిన మూవీ వి. నాని కెరీర్లో ఇది 25వ సినిమా. సుధీర్ బాబు కూడా ఇందులో మరో హీరోగా నటించారు. అయితే ఈ సినిమా కోవిడ్ లాక్డౌన్ టైంలో నేరుగా ఓటీటీలో రిలీజ్ అయింది.
నెక్స్ట్ సూర్య. సూర్య హీరోగా హరి దర్శకత్వంలో తమిళ్లో వచ్చిన సింగం సినిమా సూర్య నటించిన 25వ చిత్రం. ఇందులో అనుష్కా శెట్టి హీరోయిన్గా నటించింది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని అందుకుంది. తెలుగు డబ్బింగ్ వర్షన్లో కూడా సూపర్ హిట్ అయింది. నెక్స్ట్ విక్రమ్. తెలుగులో ఎన్నో సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేసిన విక్రమ్ తమిళ్లో స్టార్ హీరోగా ఎదిగారు. అతను నటించిన 25వ సినిమా సేతు. బాలా దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా తమిళంలో సూపర్ హిట్ అయింది. ఇదే చిత్రాన్ని తెలుగులో రాజశేఖర్ హీరోగా శేషు పేరుతో రీమేక్ అవ్వగా ఇక్కడ మాత్రం ఫ్లాప్ అయింది. నెక్స్ట్ కార్తీ. కార్తీ హీరోగా రాజు మురుగన్ దర్శకత్వంలో రూపొందిన జపాన్ సినిమా కార్తీ నటించిన 25వ సినిమా. నవంబర్ 10న దీపావళి కానుకగా రిలీజ్ అయిన ఈ సినిమా మొదటి షోతోనే ఫ్లాప్ టాక్ను మూటగట్టుకుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.